మీకు నచ్చే, మీరు మెచ్చే అందమైన డిజైన్స్ కోసం సంప్రదించండి Uma fashion boutique.
Hi friends, welcome back to my channel Uma fashion boutique. ఈరోజు నేను మీకు మగ్గం బ్లౌజ్ని మన బొటిక్లో ఎలా స్టిచ్ చేస్తాము, ఈ కట్ వర్క్ అనేది ఎలా డిజైన్ చేస్తాము క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ వీడియోలో బొటిక్స్లో ఎలాంటి టిప్స్ యూజ్ చేసి బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తారు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. మేము బొటిక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే కటింగ్ వర్క్ అంతా నేనే చేసుకుంటానండి. మా బొటిక్లో అయితే కనుక స్టిచ్చింగ్కి మాత్రం వర్క్ వర్కర్స్ని అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే కనుక యూట్యూబ్ వర్క్స్, యూట్యూబ్ వీడియోస్ చూసుకోవడానికి ఈ కటింగ్స్ కస్టమర్లు మెయింటైన్ చేయడం అయితే కొంచెం కష్టంగా ఉందనేసి మా బొటిక్లో మాస్టర్ని అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు ఇప్పుడైతే కటింగ్ వర్క్స్ అంతా అతనే చూసుకుంటాడండి బొటిక్లో అయితే కనుక. నన్ను చాలా డేస్ నుంచి బొటిక్స్ దగ్గర ఉండే వాళ్ళు కానీ ఎవరైనా కానీ చాలా డేస్ నుంచి అయితే అడుగుతున్నారు, అక్క మీ కటింగ్ బాగుంటుంది, మాకు స్టిచ్చింగ్ నేర్పియండి, కటింగ్ నేర్పియండి అని అయితే అడుగుతున్నారు. ఈ మధ్య యూట్యూబ్లో చూసి కానీ చాలామంది అయితే అడిగారండి కటింగ్ బాగుంది అనేసి. కొన్ని వీడియోస్ అయితే షేర్ చేశాను కదా నేను యూట్యూబ్లో, ఆ వీడియోస్ చూసి చాలామంది అయితే అడుగుతున్నారు కటింగ్ నేర్పియచ్చు కదా, మీరు కటింగ్ అయితే చాలా బాగుంది అక్క అని అడుగుతున్నారు. నేను సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి కటింగ్ క్లాసెస్ అయితే ఆన్లైన్లో ఆఫ్లైన్లో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆన్లైన్లో వినాలనుకునే వాళ్ళు జూమ్ క్లాసెస్ ద్వారా వినొచ్చండి మన క్లాసెస్. ఈ క్లాసెస్ అనేది ఆఫ్లైన్లో కూడా చెప్పడం జరుగుతుంది. మన బొటిక్ దగ్గరలో ఎవరైనా అందుబాటులో ఉండే వాళ్ళైతే ఆఫ్లైన్ క్లాసెస్ కూడా వినొచ్చు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉండే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ cutting classes one month course అయితే ఉండడం జరుగుతుందండి. ఈ వన్ మంత్ కోర్సులో బేసిక్ బ్లౌజ్ కటింగ్స్ అయితే ఉంటాయి. Normal normal blouse cutting, cross cutting, straight cutting, princess cutting, boat neck అయితే ఉంటాయి. దీంట్లో బ్యాక్ హుక్స్, ఫ్రంట్ హుక్స్ అనే అనేటివి అయితే బ్లౌజ్ కటింగ్ అయితే వస్తాయి ఇందులో. నెక్స్ట్ వచ్చి డ్రెస్ కటింగ్ అండి. డ్రెస్ కటింగ్లో వచ్చి collar neck, boat neck, full hands, half hands అట్లా ఉంటాయి. ప్యాంట్ డిజైన్స్ అయితే స్ట్రైట్ కట్టు, చుడీ ప్యాంటు, ఇంకా పటియాలా ప్యాంట్ అయితే వస్తాయి ప్యాంట్ కటింగ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ కటింగ్స్ ఉంటాయి. లాంగ్ ఫ్రాక్, షార్ట్ ఫ్రాక్ ఉంటాయి. ఇందులో కూడా అంబ్రెల్లా కటింగ్, ఫ్రిల్స్ మోడల్ అలా ఉంటాయి లాంగ్ ఫ్రాక్స్ అయితే కనుక. నెక్స్ట్ వచ్చి లెహెంగా కటింగ్ అయితే ఉంటుంది. లెహెంగా కూడా అంబ్రెల్లా కటింగ్ కానీ నార్మల్ ఫ్రిల్స్ మోడల్ అలా ఉంటాయి. బొటిక్ స్టైల్లో మాస్టర్ కటింగ్ అయితే ఎవరైనా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి మీరు. ఇంకా ఈ క్లాసెస్లో మీకు ఫ్యాషన్ డిజైనింగ్ టిప్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా క్లాసెస్ వినే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వాట్సాప్ ద్వారా మేమైతే ఆన్సర్ చేయడం జరుగుతుంది. Okay friends, cut work blouse ఎలా స్టిచ్ చేస్తున్నారో ఒకసారి చూడండి. కట్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ మనం క్యాన్వాసు, తర్వాత లైనింగు, తర్వాత బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకునేసి ఇట్లా కదలకుండా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే వేసుకోండి.
మేము వీడియోలో చూపిస్తున్నట్లుగా. నెక్స్ట్ మనం ఇట్లా నెక్ దగ్గర అయితే ఇట్లా కర్వ్ షేప్లో నీట్గా అయితే ఎడ్జెస్లో స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇట్లా కర్వ్ దగ్గర అయితే సూదితో ఇట్లా ఆపుకుంటూ షేప్ అయితే తిప్పుకుంటే నీట్గా వస్తుంది. ఇట్లా వీడియోలో చూపించినట్లుగా చూడండి, ఎంత నిదానంగా స్టిచ్ చేస్తే మనకు అంత నీట్గా వస్తుంది బ్లౌజ్ అయితే కనుక. క్యాన్వాస్ కూడా నీట్గా సెట్ చేసుకుని అయితే స్టిచ్ చేయండి. ఒక బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ క్లాత్ని అయితే ఎప్పుడూ లాగకూడదు. మనమే ఇట్లా తిప్పుకుంటూ అయితే స్టిచ్ చేస్తే కనుక ఏ షేప్ అయినా నీట్గా వస్తుంది. మనం క్లాత్ లాగితే కనుక అది క్రాస్ అయితే అయిపోతుంది, నీట్గా ఉండదు. ఇలా నెక్ అంతా ఇట్లా ఎడ్జెస్లో కుట్టేసిన తర్వాత అయితే నీట్గా మనం ఎడ్జెస్ అంతా కటింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఇంకా తక్కువగా ఒక పాదం లెవెల్ అంటాం కదా, అంత క్లాత్ అయితే ఉంచేసుకొని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి షేప్గా. స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళకైతే కనుక ఇట్లా కటింగ్ చేయడం కానీ చాలా కష్టంగానే ఉంటుంది. నిదానంగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ వేస్ట్ ఫ్యా ఫ్యాబ్రిక్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ బాగా కట్ చేయడం అయితే మీరైతే కనుక ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు నీట్గా వస్తుంది, ఏ షేప్లో అయినా మీరు కటింగ్ చేయగలుగుతారు. ఇప్పుడు వీడియోలో చూడండి ఎంత నీట్గా ఎంత క్లియర్గా అయితే అతను కటింగ్ చేస్తున్నాడు. ఒకసారి అలా నీట్గా కటింగ్ చేస్తే కనుక మనకి ఏ షేప్ అయినా నీట్గా వస్తుంది అనమాట. మనం పై ఇప్పుడు తిప్పేస్తే కనుక ఎంత నీట్గా ఉంటుందో ఒకసారి గమనించండి మీరు. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా తిప్పే పీస్ తిప్పేసుకొని క్యాన్వాస్ అయితే నెక్ షేప్లో వర్క్ అయితే ఎంత లెవెల్ ఉందో అంత లెవెల్ పెట్టేసుకొని అయితే క్యాన్వాస్ అంతా కటింగ్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా అంతా కనుక. అట్లా కటింగ్ చేసుకున్న తర్వాత క్లాత్ అయితే తిప్పుకోవాలి. తిప్పు క్లాత్ తిప్పేటప్పుడు క్యాన్వాస్ అయితే సెంటర్లో ఉండాలి, లైనింగ్ కింది వైపు, మెయిన్ క్లాత్ అయితే పై వైపు ఉంటే కరెక్ట్గా బ్లౌజ్ అయితే కరెక్ట్గా వచ్చినట్లు మీకు. నేను చెప్పే పాయింట్స్ అయితే చాలా కరెక్ట్గా అయితే మీరు గమనిస్తూ చెయ్యండి, చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్ అయితే కనుక. స్కిప్ చేస్తూ ఫాస్ట్ మోడ్లో ఫాస్ట్ మోడ్లో పెట్టుకొని చూసినారంటే కనుక మీకైతే డౌట్స్ అయితే చాలా ఉంటాయి కదా, అందుకనేసి ఒకసారి నీట్గా అయితే వీడియో చూసేయండి, మీకు చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇట్లా ఈ వీడియోలో చూపించినట్లుగా ఇట్లా బ్యాక్ పీస్ ఎలా స్టిచ్ చేసుకున్నారో అన్ని పీస్లో అయితే అలా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఫ్రంట్ అన్నీ ఇలా అయితే స్టిచ్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే ఐరన్ చేసుకోవాలి. మేమైతే ఇక్కడ స్టీమ్ ఐరన్ చేస్తున్నాం చూడండి. స్టీమ్ ఐరన్ చేస్తే కనుక ఇట్లా పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుంది బ్లౌజ్ అనేది. బొటిక్స్లో అందరూ ఇట్లా స్టీమ్ ఐరన్ యూజ్ చేస్తారండి. ఎవరైనా ఇట్లా యూజ్ చేస్తే బొటిక్ ఫినిషింగ్ అయితే మీకు ఆల్మోస్ట్ వచ్చేస్తుంది బ్లౌజ్లో కనుక. ఇట్లా అన్ని పీసెస్ ఐరన్ అయిపోయిన తర్వాత అయితే ఇట్లా లైనింగ్కి మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. అన్ని క్లాత్స్ ఇలా అతికించుకున్న తర్వాత ఎడ్జెస్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మెయిన్ క్లాత్లో, అదైతే అంతా కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా అంతా కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్ ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఈ two princess cutting two pieces front parts అయితే అతికించుకోవాలి నీట్గా. వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కనుక నార్మల్ మగ్గం వర్క్ కానీ, కట్ వర్క్ కానీ, కంప్యూటర్ వర్క్ కానీ ఏదైనా స్టిచ్ చేసినప్పుడు సింగిల్ పాదంతోనే స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కనుక సింగిల్ పాదంతో స్టిచ్ చేస్తేనే మనకు నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎవరైనా కానీ ఫస్ట్ సింగిల్ పాదంతోనే స్టార్ట్ చేయండి వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు. నెక్స్ట్ వీడియోలో అయితే మేము వెస్ట్కి అయితే పైపింగ్ చేస్తున్నాము. ఇట్లా చూడండి, వెస్ట్ పైపింగ్ చేసేటప్పుడు ఎప్పుడు డబల్ పాదమే యూజ్ చేస్తారు మా వర్కర్స్ అయితే కనుక. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఒక ప్రాసెస్లో స్టిచ్ చేసుకుంటే ఫాస్ట్గానే అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. మన మైండ్లో అయితే ఫిక్స్ అయిపోవాలి ఈ ప్రాసెస్ అనేది ఎప్పుడైనా కానీ. ఇంకా మీరు ఎవరైనా మరిన్ని స్టిచ్చింగ్ వీడియోస్ కానీ, బొటిక్ వీడియోస్ కానీ ఏదైనా కావాలి అనుకుంటే కనుక మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మేము చేయడం జరిగింది. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, జాక్ మిషన్ ఎలా యూస్ చేయాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ అయితే మనం చేసాము. ఒకసారి చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. మీకు గనక నచ్చినట్లయితే ఆ వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు కటింగ్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఈ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్లకైతే కాల్ చేయొచ్చు మీరు. ఈ బ్లౌజ్లో ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ వెస్ట్కి అయితే పైపింగ్ చేసి ఇలా పట్టీ అయితే వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చి షో షోల్డర్ జాయిన్ చేసేసుకొని హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ స్టిచ్చెస్ చేసేసుకుంటే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఇంకా ఎలా స్టిచ్ చేస్తున్నాం అనేది అయితే నేను వీడియోలో చూపించాను. Okay friends, bye bye.